Praise the lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారు కదా? మరి యొక్క నూతనమైన ఆశీర్వాదకరమైన చక్కటి ఉదయాన్ని ప్రభు మనకు అనుగ్రహించి అద్భుతమైన వాగ్దానం ద్వారా నీతో మాట్లాడాలని ఆశపడుతున్నారు. ఈ రోజున ప్రభు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని చూద్దామా? మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తమును సాధ్యం. హల్లెలూయా. మనుషులకు ఏదైతే అసాధ్యమో, మనిషిగా నువ్వు ఏదైతే చేయలేకపోతున్నావో, దేనైతే సాధించలేకపోతున్నావో, దేనైతే పొందుకోలేకపోతున్నావో, నీకు అది అసాధ్యం, కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. నువ్వు విశ్వసించి నమ్మాలేమిటయా అంటే, నేను సాధించలేనివి నా ప్రభువుకి సాధ్యం. నా ప్రభువు వాటిని చేయగలడు. ఆయనకి సమస్తమును సాధ్యమే. నీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన నీ జీవితంలో మూయబడిన ప్రతి తలుపును తెరవగలడు. మూసివేయబడిన ప్రతి బావులను ప్రభు మరలా తిరిగి పునరుద్ధరింపగలడు. బండలో ఉండి నీళ్లను ప్రవహింపచేయగలడు. నీ ప్రభువునకు అసాధ్యమైనది ఆయన చేయలేదంటూ ఏదీ లేదు. మనుషులకి అసాధ్యములైనవి దేవునికి సాధ్యం. మనుషులు ఆపరేషన్ చేసిన బ్రతకరు అని చెప్తారు, వాళ్ళు డాక్టర్సే. మనుషులు అంటే ఇక నేను చేయలేండి, నా వల్ల కాదు, ఇంకా నేను చేయాల్సిన ప్రయత్నం అంతా చేశాను అని. మనుషులు ఏదైతే ఇంకా నేను చేయలేను, ఇక మా వల్ల కాదు, ఇది అసాధ్యం అని ఎప్పుడైతే చేతులు ఎత్తేస్తారో అప్పుడు దేవుని హస్తం కదులుతుంది. అప్పుడు ప్రభు అద్భుతం చేయడానికి దిగొస్తాడు. ఆయన ఆశ్చర్యమైన కార్యం జరిగిస్తాడు. మనుషులకి అసాధ్యమైనవి దేవునికి సాధ్యం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని మా సంఘంలో వినడం జరిగింది ఆదివారం ఆరాధనలో. అదేమిటయ్యా అంటే, ఒక వ్యక్తి యొక్క గొంతు పూర్తిగా మూసుకొని పోయింది. ఆహారం తినడం కష్టం, కేవలం లిక్విడ్స్ మాత్రమే, జావ లాంటివి మాత్రమే త్రాగుతూ ఉండేవాడు. పది రోజులు ఏ ఆహారం లేదు. ఇక్కడ కొత్తగూడెం నుంచి వరంగల్లో ఉన్నటువంటి ఎంజీఎం హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. డాక్టర్స్ అన్నారు ఇతనికి ఆపరేషన్ చేయాలి, ఆ గొంతులో ఉన్నది తీసివేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అతనితో పాటు ఒక ఆరుగురిని ఆపరేషన్ థియేటర్లోనికి తీసుకుని వెళ్ళారు. ఆరుగురికి ఆపరేషన్ అని అన్నీ కూడా సిద్ధం చేయడం జరిగింది. ప్రార్థించినటువంటి తైలమును తీసుకుని వెళ్ళి ఎప్పుడైతే తన గొంతుకు రాశారో, ఆ ప్రార్థనను రాసిన వెంటనే తన గొంతు తెరవబడింది. మాట్లాడటం ప్రారంభించాడు. కొంచెం కొంచెం ఆహారం తీసుకోవడం ప్రారంభించారు. ఆపరేషన్ థియేటర్లోనికి ఆపరేషన్ కొరకు తీసుకువెళ్ళినటువంటి ఆ వ్యక్తిని ఆ ప్రార్థనను రాసి ప్రార్థించిన అనంతరం తనతో పాటు వెళ్ళినటువంటి ఐదుగురికి ఆపరేషన్ చేశారు. కానీ తనకి ఏ ఆపరేషన్ అవసరం లేదు, నువ్వు బాగానే ఉన్నావు అని చెప్పేసి అద్భుతంగా ఆపరేషన్ థియేటర్లోనికి వెళ్ళిన వ్యక్తిని మరలా బయటికి పంపించారు, ఆపరేషన్ చేయకోకుండా.
మనుషులకి అసాధ్యమైనవి దేవునికి సాధ్యం. మనుషులే ఆశ్చర్యపడే కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. నీ జీవితంలో కూడా డాక్టర్లు చేయలేని కార్యం, మనుషులు చేయలేని కార్యం, రాజకీయ నాయకులు చేయలేని కార్యం, నీకు సహాయం చేస్తానని చెప్పినటువంటి వారు చేయలేని కార్యాలను ప్రభువు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి సమస్తమును సాధ్యమే అని నమ్మండి. నువ్వు ప్రార్థిస్తున్నటువంటి నీ ప్రభువైన యేసయ్యకి అన్నీ సాధ్యమే అని నమ్మండి. మనుషుల కంటే గొప్పవాడు, మనుషుల కంటే శక్తిమంతుడు. సో ఆయన కార్యాల కొరకు ఎదురు చూస్తారా? కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. లార్డ్ జీసస్, ఎంతమంది బిడ్డల జీవితంలో అయితే మనుషులు చేయలేని కార్యాలు చాలా ఉన్నాయి. అవును ప్రభా, సమయం అంతా గడి గడిచిపోయేలా చేస్తున్నారు, కానీ కార్యం అయితే జరగడం లేదు. ఇప్పుడే నీకు సమస్తము సాధ్యమని మాట్లాడావు కదా. యేసు క్రీస్తు నామములో దేవునికి సమస్తమును సాధ్యమే. మీ బిడ్డల జీవితంలో గర్భాలు తెరవబడాలి, ఉద్యోగములు రావాలి, వివాహములు జరగాలి, అద్భుత కార్యములు జరగాలి, స్వస్థతలు జరగాలి, విడుదలలు జరగాలి. బలమైన కార్యములు ఈ రోజే పొందుకొనును గాక. అసాధ్యమైన కార్యాలు సాధ్యపరచబడును గాక. In the name of Jesus. ప్రతి బిడ్డ జీవితంలో ఏదైతే జరగకోకుండా ఉందో, కష్టతరంగా ఉందో, దాన్ని సాధ్యము చేసి అద్భుతం చేసి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Thank you. God bless you. Praise the Lord.